아, 나 지금 어 నల్గొండలో వంద మంది అప్పత్ని గెలిపించండి నల్గొండ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో పన్నెండు మంది వంద మందిని గెలిపించుకొని మీ అందరికి లైవ్ కిట్లు ఇస్తాను కాదు తను వ్యూ చీపులు అందరు బాయ్ కట్ చేసారని ఏంటి ఒక ఎన్టీడీ తప్ప లేదా అందరూ ఉన్న బాయ్ కట్ చేస్తున్నది ఆఫ్ఘనిస్తాన్ పంపిస్తాం ఆ ఐడి ఐడెంటిఫికేషన్ పంపించావు అక్కడి నుంచి రిపోర్ట్ చేద్దురు కానీ మమతా నువ్వు ఇక్కడికి ఇక్కడకొచ్చేస్తే మమతా నువ్వు రైట్కు వచ్చేస్తే బాగుంటుంది మనకి షేక్ అవుతుంది చేయలేవా నువ్వు దగ్గరికి వచ్చి నేను చెప్తాను నువ్వు అక్కడి నుంచి చేయలేవా చాలా ఇంపార్టెంట్ మొత్తం నేను కూర్చొని లెగిసినంత వరకు ఫేస్బుక్ లైవ్ ఉండాల మీడియా మిత్రులు మీడియా మిత్రులు మీరు ద దెస్ అనుకోండి ఒకసారి పెడదాం మీరు నేను మాట్లాడిన తర్వాత ఫైవ్ మినిట్స్ మాట్లాడుతున్నాం ఫైవ్ టు సిక్స్ మీడియా కనుక ఇంగ్లీష్ మీడియం ఎవరు లేరు కదా ఫెబ్రవరి డూ ఐ నీట్ టు స్పీక్ ఇంగ్లీష్ వన్ మినిట్ ఓకే మర్చిపోకండి క్వశ్చన్స్ ఏమైనా ఉంటే సూట్ అడగడానికి okay thank you mm -hmm. Mm -hmm. దయచేసి దయచేసి మాట్లాడు ఫ్యాన్ ఆఫ్ అండి థ్యాంక్ యూ దయచేసి ఎవరు మాట్లాడకండి హలో దయచేసి ఒక ఐదు పది నిమిషాలు మౌనం ఉండండి నల్గొండ జిల్లా మీడియా మిత్రులకు నా హృదయపూర్వక వందనాలు మీరెంతో కష్టపడి సత్యాన్ని చూపిస్తూ ప్రకటిస్తూ నల్గొండను అభివృద్ధి చేయడానికి మీ వంతు మీరు కృషి చేస్తున్నందుకు దేవుడు మిమ్మల్ని దీవించు కాక ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారి పేరు తెలియని వారు ఉండరు వారిని నేను ప్రజాశాంతి పార్టీలో చేరమని గత ఎలక్షన్ ముందు ఆహ్వానించాను మునుగోడలో రాజగోపాల్ రెడ్డి బీజేపీ తరఫున పోటీ చేస్తే మీరు ఓడిపోతారన్నాను ఓడిపోయారు మరలా ఆయన కాంగ్రెస్ లో చేరి పోటీ చేయడం చాలా విచారకరం ఎందుకంటే వారి అన్నదమ్ములు ఒక ఆయన ముఖ్యమంత్రి క్యాండిడేటు ఒక ఆయన హోం హోం మంత్రి క్యాండిడేట్ రేవంత్ రెడ్డి కంటే కనీసం వంద రెట్లు సీనియర్స్ కాంగ్రెస్ లో పుట్టి కాంగ్రెస్ లో పెరిగారు కానీ అభివృద్ధి మాత్రం జీరో ఎందుకు అభివృద్ధి జరగట్లేదు మనం ఆలోచిద్దాం ఖజానాలో డబ్బు లేదు ధనమైన రాష్ట్రం తెలంగాణ రెండు వేల పద్నాలుగులో ఇండియా ఒక లక్ష యాభై వేలు కోట్లు మిగిలి ఉంది రాష్ట్రానికి డబ్బు అలాంటిది ఇప్పుడు ఏడు లక్షల కోట్లు కేసీఆర్ కేటీఆర్ కుటుంబ అవినీతిని బట్టి రేవంత్ రెడ్డి వచ్చి అందరికీ అబద్ధాలు చెప్పి నమ్మించి మోసం చేసి ఇప్పుడు ఇంకొక లక్ష కోట్ల రూపాయలు అప్పు అయిపోయింది ఎందుకు అంటే కాంగ్రెస్ దేశంలో అధికారంలో లేదు రాష్ట్రంలో అధికారంలో లేదు ఇంకొక ఆరోపణలు ఏంటంటే రేవంత్ రెడ్డి విషయంలో ఆర్ఆర్ ట్యాక్స్ అంటే రేవంత్ రెడ్డి ట్యాక్స్ అని చాలా మంది నాకు మెసేజ్లు అనేక సలహాలు ఇస్తున్నారు ఎవరైతే డబ్బులు ఇవ్వట్లేదో వాళ్ళ బిల్డింగ్లు కూర్చుతున్నారు ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళ బిల్డింగ్లు పోల్చట్లేదని ఒక ఆరోపణ దానికి నేను సిబిఐ ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేస్తున్నాను నాలుగు వందల ముప్పై రెండు బిల్డింగ్లు కూల్చారు తెలంగాణ హైకోర్టులో నేను వాదనలు వినిపించి ఐదు సార్లు ఆర్డర్ తీసుకొచ్చాను ఏమని డ్యూ ప్రాసెస్ లేకుండా భూములు ఎవరు కబ్జా చేశారు ఎవరు పర్మిషన్ ఇచ్చారని చూస్తే వందల మంది మరి వారిని ఒక్కరిని అరెస్ట్ చేయకుండా ఈరోజు కేటీఆర్ అవినీతిని మీరు ఎత్తి చూపి అరెస్ట్ చేస్తున్నారు ఆయన అవినీతి చేస్తే మీరు అరెస్ట్ చేయడం ఖాయమే కానీ ప్రజలేమంటున్నారు వేలు కోట్లు భూములు దోచుకున్న వాసవి కన్స్ట్రక్షన్ వాసవిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అలాంటి వారు వందల మంది రియల్ ఎస్టేట్ ఉన్నారు ఒకరిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు వందల మంది పర్మిషన్లు ఇచ్చారు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు వారిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు ఒక భూమి కబ్జా చేసినప్పుడు అవినీతి ఆ భూమి ఇంకొకరికి ట్రాన్స్ఫర్ చేసినప్పుడు మంత్రులకి అవినీతి దానికి బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చినప్పుడు అవినీతి వాటర్ పర్మిషన్ ఇచ్చినప్పుడు అవినీతి కరెంటు పర్మిషన్ ఇచ్చినప్పుడు అవినీతి మరి ఇంజనీర్లని బిల్డర్స్ ని కన్స్ట్రక్షన్స్ ని వేల మంది ఉన్నారు ఎందుకు ఒక్కరిని కూడా రేవంత్ రెడ్డి తమ్ముడు వన్ ఇయర్ లో అరెస్ట్ చేయలేదు అందుకనే మరొకసారి నేను వారిని హెచ్చరిస్తున్నాను చూడండి రోడ్లు భవనాల శాఖ మంత్రి ఇలాఖలో రోడ్లు దుస్థితి ఘోరాతి ఘోరంగా ఉన్నదని ఒక టెక్స్ట్ పెట్టారు కాంగ్రెస్ పాలన ఎలా ఉందో చూడాలంటే దేవరికొండ నుంచి నల్గొండ వరకు రోడ్డు మార్గాన్ని వెళితే అర్థం అవుతుంది నేను వెళ్ళిన కనుక నాకు అర్థమైంది వర్షం వస్తే పడవలేసుకుని వెళ్లాల్సిన దుస్థితి వస్తుంది నిన్ననే అంటే మొన్న గడియారం సెంట్రల్ లో అనుమతి లేని ఇసుకులారి లోపలికి ప్రవేశించడంతో ప్రమాదం జరిగింది ఒక యువకుడు బలైపోయాడు ఔటర్ రింగ్ రోడ్ ఏర్పాటు మాటల్లోనే గాని చేతల్లో లేదు గత ప్రభుత్వంలో టిఆర్ఎస్ పాలనలో నల్గొండలోని రోడ్లు తప్ప పేదవాని బతుకులు మారలేదు దత్త తీసుకున్న కేసీఆర్ నల్గొండను డెవలప్ చేస్తా అన్నాడు చేయలేదు దత్తతో ఊసే అక్కలేదు తర్వాత ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండకు చేసేది ఏమీ లేదు మొన్న ప్రారంభించిన మెడికల్ కళాశాల గత ప్రభుత్వం శంకుస్థాపన చేసింది ఇలాంటి రిపోర్ట్లు నేను చదివితే ఇంకా మీరు ఊహించలేరు అలాంటి పరిస్థితి ఇంకా ఫ్లోరైడ్ల గురించి బాధితుల గురించా నేను ముప్పై సంవత్సరాల నుంచి మాట్లాడతాను నల్గొండ ముప్పై సంవత్సరాలకు పైగా ముందు నుంచి వచ్చారు ఎనభై ఒకటి నుంచి హైదరాబాద్ని వందల కంపెనీలు తీసుకొచ్చారు కానీ మనకి రాజ్యాధికారం ఎవరు రెడ్లు పాలనే జరుగుతుంది ఐదు శాతం ఉన్న పెద్దలు పన్నెండు మంది ముఖ్యమంత్రులు అయ్యారు మనము బీసీలో అరవై శాతం ఉన్నాం తెలంగాణలో కానీ ఆంధ్రాలో గానీ మనం ఏదో ఒక్కడికి కూడా ముఖ్యమంత్రి కాలేదు కాంగ్రెస్ వాళ్ళు ఒక్కడిని కూడా ముఖ్యమంత్రి చేయలేదు కేసీఆర్ ఒక్కని కూడా వెలమలు వన్ శాతం ఉన్నోళ్ళు ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు కానీ ఒకటి కూడా ముఖ్యమంత్రి ఎందుకు చేయలేదు వాళ్ళు చేయరు ఆర్ కృష్ణ లాంటి మంచి బీసీ లీడర్సే వీళ్ళకి బానిసలు అయిపోతున్నారు బిజెపికి వ్యతిరేకం కాదు ఆర్ఎస్ఎస్ బ్రాహ్మణులకి కానీ వాళ్ళు వాడుకుంది రెండు మూడు కులాలే తప్ప బీసీ నినాదం లేదు బీసీలు వాడుకోవట్లేదు అందుకనే ఒక బీసీ అన్నగా మీతో చెప్తున్నాను అరవై శాతం ఉన్న మనం కులానికి అతీతం కనుక దళితులమ్మాయిని అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను పదహారు శాతం ఉన్న దళితులు ఎస్సీ ఎస్టీలు మనతోనే ఉన్నారు ముస్లింస్ మనం తొంభై శాతం ఉండి రాజ్యాధికారం ఎప్పుడు వస్తుంది ఐదు శాతం ఉన్న రెడ్లు అయినా మనం లేలుతారు అలాగనే నేను రెడ్లకు వ్యతిరేకత అయితే కోమటి రెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి నన్ను పిలిస్తే అసెంబ్లీకి ఫిబ్రవరి పది నెలలోపుడు కలిసి మాట్లాడారు నేను సార్ పట్టించుకోట్లేదు ఎందుకు నేనన్నా మిమ్మల్ని నేను పట్టించుకుంటున్నాను కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదు కాక మొన్న చేరిన తెలుగుదేశం పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేసినప్పుడే మీకు తెలుగుతేటంటే రాజీనామా చేసి ప్రజాశాంతి పార్టీలో చేరి మీరు గెలుస్తారని మీకు తెలుసు అభివృద్ధి నేను చేయగలనని మీకు తెలుసు అప్పులు నేను తీర్చగలనని మీకు తెలుసు నిరుద్యోగ సమస్య నిర్మూలన చేయగలనని మీకు తెలుసు రైతులకు రుణమాఫీ చేయగలనని మీకు తెలుసు కన్నీరు తొడవగలనని మీకు తెలుసు కానీ మీ ఆ పనికి పార్టీ సోనియా గాంధీ లీడర్షిప్ లో కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం అయిపోయింది కనీసం రాహుల్ గాంధీకైనా ఆ పార్టీని అప్పు చెప్పదు ప్రియాంక గాంధీకైనా ఆ పార్టీని అప్పు చెప్పదు ఎనభై సంవత్సరాలను సోనియా గాంధీ దాదాపు ఇంకా నిలబడలేకపోయినా నడలేకపోయినా ఆవిడే నడుపుతుంది కనుక కోమటి రెడ్డి వెంకటరెడ్డి తమ్ముళ్ళు గోపాల్ రెడ్డి వినండి మీరు మీరు నిజంగా నల్గొండ ప్రజలను ప్రేమిస్తే మీ జనవరి ఇరవై ఒకటి ఇరవై ఐదు ఇరవై తొమ్మిది జరగనున్న సర్పంచ్ ఎలక్షన్ లో మీ తరపుని నా తరపుని ప్రజాశాంతి పార్టీ సర్పంచ్లు గెలిపించండి వంద రోజుల్లో అభివృద్ధి చేసి చూపిస్తా డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో లేనిది అంతే మీ ఓట్లు మీకేసుకోండి మీ ప్రపంచం మీరు గెలిపించుకోండి ప్రజాశాంతి పార్టీ మద్దతు దేశంలో సోనియా గాంధీకి బుద్ధి వస్తుంది రాష్ట్రంలో ముఖ్యమంత్రికి బుద్ధి వస్తుంది మీ సత్తా మీ నల్గొండ ప్రజలకు చూపించండి మన బీసీ ఎస్సీ ఎస్టీలు గెలిపించండి మీరు నిజంగా ఇద్దరు అన్నదమ్ములు కులాలుగా అతీతం నిలబెట్టండి మేము అరవై శాతం ఉన్నాం దళితుల్ని నిలబెట్టండి మేము పదహారు శాతం ఉన్నాం ముస్లిం క్రిస్టియన్స్ నిలబెట్టండి అగ్రవాణుల్లో ఉన్న వాళ్ళకి కూడా అవకాశం అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చుతాం థ్యాంక్ యూ వెరీ మచ్ మేమైతే నేను ఎప్పుడు ఒంటరి పోరాటం వినండి బీజేపీ వాళ్ళు అడిగారు మీకు తెలుసు అనేక సార్లు ఆఫీస్కి వచ్చారు కాంగ్రెస్ వాళ్ళు అడిగారు ఇప్పటికీ వస్తున్నారు ఆ రెండు పార్టీలు ఈ రాష్ట్రాన్ని ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ పాలన మనం చూసాం సర్వనాశనం అయిపోయింది ఎనిమిది లక్షల కోట్లు అప్పండి కుటుంబానికి దేశంలో చేసిన అప్పు కాంగ్రెస్ బీజేపీ కేసీఆర్ రేవంత్ రెడ్డి ఐదు కోట్ల అప్పు కుటుంబాన్ని నిరుద్యోగ సమస్య ఒక్కటేనా తీరిందా రైతుల సమస్య ఒక్కటేనా తిరిందా రుణమాఫీ చేశాం ఇరవై రెండు లక్షల మంది రైతులు కట్టిన కోటి రైతు కుటుంబాలు ఉన్నాయి మరి మిగతా ఎనభై లక్షల రైతుల సంగతి ఏంటి ఒకటి రుణమాఫీ మీరు చేసేదంటే అర్థం ఏంటి మరలా ఎక్కువ రుణం తీసుకొచ్చి లక్ష కోట్లు అప్పు చేసి ఇరవై రెండు వేల కోట్లు మీరు రుణమాఫీ తీర్చారు ఇంకా డెబ్బై ఎనిమిది వేల కోట్లు అప్పు ఎక్స్ట్రా అయింది కదా ఆ అప్పుకు వడ్డీ కూడా ఇంకొక రేవంత్ రెడ్డి కానీ మరలా సర్పంచ్ ఎలక్షన్ లో గెలిస్తే ఈ కళ్ళు నెత్తి మీదకి వచ్చి మరలా మేమే గొప్ప మా రెడ్లే గొప్ప బీసీలు సున్నా బీసీలు మాకు వద్దు అనేకదా కాంగ్రెస్ పార్టీ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఒక్క బీసీని ముఖ్యమంత్రి చేయలేదు ఆంధ్ర తెలంగాణలో సో బుద్ధున్న బీసీలు అందరూ తెలివైన బీసీలు అందరూ పెద్దన్న వచ్చాడు ప్రపంచాన్ని మన నవంబర్ ట్వంటీ థర్డ్ అమెరికన్ సమిట్ చూశారు మీరు నూట తొంభై ఎనిమిది మంది వరల్డ్ లేడు రేవంత్ రెడ్డి వస్తానని ఐదు సార్లు మాటిచ్చి తప్పాడు ఆయన వచ్చింటే మీరు అన్నట్టు ఏమో ఏప్రిల్ మేలో మేము ఎందుకు పోటీ చేయలేదు ఎంపీ స్థానాలు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కు మద్దతు ఇచ్చాం కేసీఆర్ కొడుకు కేటీఆర్ నన్ను పోటీ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కొట్టిస్తే మళ్ళీ కేసీఆర్ మేము పొత్తులు పెట్టుకుంటావేమో చెప్పలేం మీరు అన్న ప్రశ్నకు అవకాశాలు ఉన్నాయి ఓపెన్ మైండ్ ఉంది నేను ఎటు తిరిగితే అట్టే ఓటు బ్యాంక్ అని మీకే తెలుసు నన్ను రెచ్చగొడితే రాజశేఖర రెడ్డి లాగా రెచ్చిపోతానని వాళ్ళకి తెలుసు తగ్గేదేలే అని పుష్పాకి తెలుసు బెయిల్ ఇవ్వనని ఆయన పేరు మర్చిపోయినందుకు జైల్లో పెడితే గంట రెండు గంటల్లో బెయిల్ ఇప్పించా కోర్టుకి వెళ్ళిపోయి మరి బెయిల్పోతే ధర్నా చేస్తానన్నా ఆర్గ్యుమెంట్స్ కోర్టులో బాగానే జరిగేది వేరే ఆర్గ్యుమెంట్స్ బట్టి బెయిల్స్ ఎవరు జడిస్తే అసత్యంగా అరెస్ట్ చేస్తే ఎవరి కొరకైనా కామారెడ్డి రైతుల కొరకు పోరాటం చేసి ఆ కట్టడా ఆపలేదా పదివేలు కోట్లు కట్టడాలు దేశమంతా రైతులకు న్యాయం చేయలేదా నిరుద్యోగులకు ముప్పై లక్షల ఉద్యోగాలు ఇప్పించలేదా అడవి లాంటి హైదరాబాద్ ఏడు వందల కంపెనీలు నేను డైరెక్ట్ గా తీసుకురాలేదా బిల్ జార్జ్ బుష్ లాంటి ప్రెసిడెంట్ని ఇప్పుడు కేసీఆర్ ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక్క ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ వచ్చాడా రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఒక్కడు ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ వచ్చాడా వాళ్ళకి దమ్ముందా కేసీఆర్ కేటీఆర్ రేవంత్ రెడ్డికి ఒక ప్రెసిడెంట్ పేరు వీళ్ళకి తెలుసా వాళ్ళకి వీళ్ళ పేర్లు తెలుసా వంద మంది ప్రెసిడెంట్లు తీసుకొస్తా ఎంతమందిని జనవరి ముప్పై రేవంత్ రెడ్డి మద్దతు ఇవ్వమనండి ఒక్క రూపాయి దమ్ముంటే నిన్న కూడా కాల్ చేస్తాను రేవంత్ మరి ఇవ్వకపోతే సర్పంచ్ లారా ఉరి తీసుకోకండి మీ అప్పులు తీర్చుతా వంద రోజుల్లో అభివృద్ధి చేసి చూపిస్తా మీ సత్త రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ కి బిఆర్ఎస్ కి మీరు వెయ్యి రూపాయలు రెండు వేలు మీకెందుకు మీ అప్పులే ఐదు లక్షలు యాభై లక్షలు ఉన్నాయి సంవత్సరానికి కోట్ల రూపాయలు ఇచ్చి అభివృద్ధి చేస్తా మనల్ని అధికారంలోకి తీసుకురండి మీరు అధికారంలోకి రండి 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 బయటికి రండి మన సత్తా బీసీ ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ ముస్లిం సత్తా ఈ మూడు కులాలకి చూపిద్దాం చిత్తు చిత్తుగా వారిని ఓడిద్దాం కలిసి పోరాడుతాం థ్యాంక్ యూ చంద్రబాబు పాలన బాగుందే వాళ్ళిద్దరు ఒకటే గురు శిష్యులు అక్కడేమో ఆయన ఆరు నెలల్లో అరవై వేలు కోట్లు అప్పు చేశాడు అరవై ఎనిమిది వేలు కోట్లు ఇక్కడేమో ఈయన పన్నెండు నెలల్లో లక్షా ఇరవై వేలు కోట్లు అప్పు పెరిగింది అప్పు చేశాడు అప్పు పెరిగింది బాగుంది ఎవరి పాలన బాగుంది అంటే ఏం చెప్తావు ఎవడు బాగా చంపాడా అన్నట్టు అడుగుతున్నావు నువ్వు ఎవరు ఎక్కువ మోసం చేశారా అని అడుగుతున్నావు ఎవరు గజ దొంగలా ఎవరు చిన్న దొంగలా అని అడుగుతున్నావు ఆకుల పాలన బాగుందా ఈకుల పాలన బాగుందా నేను ఇద్దరి మధ్యన గొడవలు పెట్టాడు ఆర్జీవి కమ్మ రాజ్యంలో కడప రెడ్లు అని నాకు కమ్మలు ఇష్టమే రెడ్లు ఇష్టమే గొడవ నేను ఆపే కోర్టుకెళ్ళి రెండు వేల పంతొమ్మిది ఆర్జీవిని జీరో చేశావు ఆ మూవీ రిలీజ్ చేయకుండా చేసిస్తాం ఎందుకంటే కమ్మల్ రెడ్డి మధ్య నేను గొడవ పెట్టను నేను శాంతి దూత అసలు చిత్తశుద్ధి ఉన్న అన్ని పార్టీలు నేను వచ్చిన తర్వాత నాకు ఇవ్వాలి ఎందుకు అభివృద్ధి చేశాను చేయగలను మరి దొంగలేని దొంగల పార్టీలో చేరితే ఎప్పుడు రాజ్యాధికారం వస్తుంది యువత బయటికి రావాలి పన్నెండు వందల నుంచి పదిహేను వందల మంది బలిదానం అయితేనే గాని తెలంగాణ రాలే ఏమైంది అబ్బాయింది వెంకటాచారి కొడుకు శ్రీకాంతాచారి వెంకటాచారి మన పార్టీలో చేరాడు ఆయన ఎత్తికల్ ఏం చేశారో తెలియదు గద్దరాన్ని మన పార్టీలో చేరాడు అందరినీ కాదని ఆయన ఎందుకు చనిపోయాడో పూర్తిగా తెలియదు ఐఏఎస్ఐపీఎస్ మాత్రం వదిలేశాడు వాళ్ళు తెలియని వాళ్ళని నూట ఇరవై మంది ఐఏఎస్ ఐపీఎస్ ఐఆర్ఎస్ మాదిగుల చీఫ్ సెక్రటరీ రోషయ్య గారు మాదిగుల మాలల చీఫ్ సెక్రటరీ దానమయ్య గారు ఒకే రోజు మన పార్టీలో చేరారు ఐదు సంవత్సరాల అంత తెలివైన వాళ్ళు చేరినప్పుడు తెలివి తక్కువ వాళ్ళు ఎందుకు తెలివి తక్కువ పార్టీలో ఉంటారు అవినీతి పార్టీలో ఉంటారు ఆలోచించాల మీడియా మిత్రులకు కూడా బాధ్యత ఉంది ఉన్నది ఉన్నట్టు చూపించాలి మీరు చూపిస్తున్నారు కనుకే మీ మధ్యకి నేను వచ్చాను మరొకసారి మీకు నా మనస్ఫూర్తిక అభినందనలు గాడ్ బ్లెస్ యూ మీకు కూడా మంచి జరుగుతుంది ఇప్పుడు ఎవరైనా అనాథ పిల్లలు నల్గొండలో ఉంటే దయచేసి మీరు తీసుకొచ్చి చారిటీ సిటీ సదాశివపేటలో పెట్టండి అన్ని ఫ్రీ మెడికల్ ఫ్రీ హెల్త్ ఎడ్యుకేషన్ ఫ్రీ పట్టలు ఫ్రీ ట్రైనింగ్ ఫ్రీ ఫుడ్ ఫ్రీ అకామిడేషన్ ఫ్రీ తెలంగాణను మార్చేద్దాం బంగారు తెలంగాణ వీరి ద్వారా అవ్వదని రుజువైపోయింది రెండు పార్టీల ద్వారా బీజేపీ ఇక్కడ లేదు మరి కాంగ్రెస్ బిఆర్ఎస్ కి గుడ్ బై చెప్పి కేసీఆర్ రేవంత్ రెడ్డికి కి గుడ్ బై చెప్పి మన బీసీ మద్దతు బీసీ పరిపాలన రావాలి అంటే ప్రతి ఒక్కరు సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ కి గ్రూపులు పెట్టండి నల్గొండ ముందు గ్రూప్ పేరు కోదాడ గ్రూప్ పేరు సూర్యరావేట గ్రూప్ పేరు సూర్యపేట అలాగా మీరు గ్రూప్ పేరే నియోజకవర్గంతో పెట్టండి జనవరి ఎలక్షన్లో సర్పంచులారా బయటికి రండి నేను మీ నియోజకవర్గాలు వస్తున్నాను వచ్చే వారం నుండి మరలా జిల్లాలన్నీ తిరుగుతున్నా నియోజకవర్గాలన్నీ తిరుగుతున్నా మునుగోడు వెళ్ళాను నూట డెబ్బై నాలుగు గ్రామాల్లో నూట అరవై రెండు రోడ్లేస్తానన్నా హాస్పిటల్ కడతానన్న నన్ను గెలిపించండి అన్న ఆ ఎవడో గెలిపించాడు కారోడు ఆ కారుడు ఏం చేశాడు మళ్ళీ ఎలక్షన్ ముందు వస్తాడు మీకు రెండు వేలు మూడు వేలు ఇస్తాడు మీరు గొర్రె గొల్ గొర్రె గొల్లని నమ్ముకుంటా కషాయాన్ని నమ్ముతుంది రెండు వేలు తీసుకొని వాళ్ళు ఇచ్చిన విషం తింటూ వాళ్ళు ఇచ్చిన మందు తాగుతూ మీ ఓట్లు వాళ్ళు వేసుకుంటున్నారు మీ శాపాలు మీరే కొని తెచ్చుకుంటున్నారు ఇప్పుడు రండి సర్పంచ్ల ప్రజాశాంతి పార్టీ తరపుని నిలబడి గెలిచిన వంద రోజులు ప్లీజ్ ప్లీజ్ స్పీక్ లవ్ అంబావంత్ రెడ్డి వాళ్ళు అభివృద్ధి చేయనిస్తాడా నిధులు రిలీజ్ చేస్తాడా అద్భుతంగా గెలిపించే బాధ్యతలు ప్రజలది నాది మీది చేసే మీద కేసు చేయడం అన్నది లక్షల కోట్ల అవినీతి జరిగింది కదా రెడ్డి తమ్ముడే వందల సార్లు చెప్పాడు కదా లక్ష కోట్లు దోచుకున్నోని ఏమయ్యారు వేల కోట్లు దోచుకున్నోని ఏమయ్యారు వాళ్ళ మీద కూడా కొంచెం కేసులు పెట్టి తమ్ముడు లేదా నాకు అప్పు చెప్పే నేను పెట్టి చూపిస్తా ఎవరిని ఎక్కడ లోపడి పెట్టాలో వాళ్ళు పెడతా ఎవరి మీద కేసులు పెట్టి దోచుకుంటే డబ్బు తిరిగి రప్పిస్తా అందుకే కదా ఇరవై మూడు ఆర్డర్లు తెచ్చుకున్నాను సుప్రీం కోర్ట్ తెలంగాణ హైకోర్టు ఏపీ హైకోర్టు వైజాగ్ కోర్టు నుంచి తగ్గేదే లే అని చెప్పి చెప్పి ఏమన్నా పుటిన్కి ఏం వార్నింగ్ ఇచ్చాడు గుర్తుందా ఫస్ట్ పుష్ప సక్సెస్ ఏమన్నా తగ్గేదేలే అన్న పుట్టిన ఏమయ్యాడు సర్వనాశనం అయిపోయాడు నూట తొంభై ఏడు దేశాల్లో నూట తొంభై ఏడు దేశాలు మద్దతు ఇచ్చారు మన తగ్గేదేలే నా ప్రజల కొరకు నా ప్రభు యస్ ప్రభు పంపగా వచ్చాను ప్రాణం పోయినంత వరకు ప్రజల కొరకు రైతుల కొరకు నిరుద్యోగుల కొరకు కంపెనీలు తేవడం కొరకు ఉచిత విద్య వైద్యం ఇవ్వడం కొరకు ఫైట్ చేస్తూనే ఉంటాను రేవంత్ రెడ్డి నువ్వు కాంగ్రెస్కి రాజీనామా చేయి ఎలాగా నువ్వు టీడీపీ ముందు విహెచ్పి నుంచి టీడీపీ అన్నా టీడీపీ నుంచి ఇదన్నా టీడీపీ నుంచి అక్కడ మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ఎందుకు ఇన్ని పార్టీలు మారడు నువ్వు కూడా రా ప్రజాశాంతి పార్టీలోకి రా తమ్ముడు నేనంటే నీకు ఎంతో ప్రేమ కొంచెం పంచులు పెరుగుతుంటాయి నువ్వు ఆలస్యం చేసే కొద్దీ రేపు నువ్వు నన్ను కలిసావనుకో అనుకో జనవరి ముప్పై సమిట్ పెట్టావనుకో లక్ష కోట్లు తీసుకొస్తావు వెయ్యి కంపెనీలు తీసుకొస్తావు అభివృద్ధి చేస్తావు ఇప్పుడు నేను రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ కలట్లా నేను తీసుకెళ్లి కలుపుతా లేదంటే మళ్ళీ వాళ్ళు భర్తమిత్రు మాత్రమే ముఖ్యమంత్రిగా చేయడానికి నేను తీసుకున్నారు జనవరి ముప్పై తర్వాత జరిగిపోద్ది నీకు అది కావాలా మాజీ ముఖ్యమంత్రి అయిన తర్వాత నన్ను కలుస్తావా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నన్ను కలుస్తావా సమస్యలు పరిష్కరించాల I condemn anyone who is criticizing Dr. B. R. Ambedkar. There is no greater person in this country than the most respected, the greatest scholar human of India has ever seen. That is Dr. B. R. Ambedkar. No one is worthy to take the, take off his shoes. ఆయన బూట్ తొడడానికి కూడా విమర్శించారో లేదో నాకు పూర్తిగా తెలియదు నేను చదవలేదు చాలా బిజీగా ఉన్నా ఎవరు విమర్శిస్తే వాళ్ళని నేను విమర్శిస్తా తగిన శిక్ష